శరణం. వెంకటేశ్వరోద్భవే దేవి ఆశ్రిత జనపాలిని వరదాయిని పాహి పాహి తిరుపతాంబ నమోస్తుతే. అమ్మా శరణం. ది ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఆరు అనగా రేపు బుధవారం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాలకు శ్రీ అమ్మవారి రంగుల మహోత్సవాన్ని ముగించుకొని పెనుగంచిప్రోలు తిరుగు ప్రయాణం బయలుదేరతారు. ఉదయం తెల్లవారుజామున పాపమాంబ వంశీకులు అమ్మవారికి ప్రత్యేకంగా అలంకారం చేసుకొని వడిబియ్యాన్ని కట్టుకొని అమ్మవారికి వేద పండితులు, పురోహితులు, అర్చకులు పూజాది కార్యక్రమాలు నిర్వహించి ఈ కార్యక్రమంలో శాసనసభ సభ్యులు జగ్గయ్యపేట ఎమ్మెల్యే గారు శ్రీరామ్ తాతయ్య రాజగోపాల్ గారు, అదేవిధంగా భక్తులందరూ ఇంకా ముఖ్యమైనటువంటి అధికారులందరూ సమన్వయంతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాలకు రజకులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి పల్లకీల్లోకి అమ్మవారిని స్వామివారిని వేయించేపి చేపిస్తారు. ఈ పల్లకీల్లో అమ్మవారు పెనుగంచిప్రోలు బయలుదేరతారు. జగ్గయ్యపేట పట్టణంలో ఊరేగింపుగా ప్రారంభమై అమ్మవారికి మొక్కుబళ్ళు, కానుకలు, ముడుపులు ఇవన్నీ సమర్పించుకుంటూ ఊరేగింపు ప్రారంభమవుతుంది. మధ్యాహ్నానికి చిల్లకల్లు గ్రామానికి చేరుకొని ఊరేగింపు, అక్కడ భక్తులు బోనాలు, మొక్కుబళ్ళు సమర్పించుకొని రాత్రికి అమ్మవారు భీమవరం బయలుదేరతారు. తెల్లవారేసరికి భీమవరం గ్రామాన్ని చేరుకున్న అమ్మవారు అక్కడ భక్తులకి దర్శనాన్నిచ్చి అక్కడ మొక్కులు, ముడుపులు, భక్తులు దర్శనాన్నిచ్చి అక్కడ నుండి సాయంత్రం కల్లా సుమారు మధ్యాహ్నం ఒంటి గంట ఆ ప్రాంతంలో లింగగూడెంలో భక్తులు అక్కడ గ్రామంలో మొక్కుబళ్ళు ఇవన్నీ సమర్పించుకుంటారు అమ్మవారిని దర్శనం చేసుకొని. సాయంత్రం కల్లా అమ్మవారు విడిది మండపం ఇరవై తొమ్మిదవ తారీఖు రాత్రి సుమారు ఆరు గంటలు ఏడు గంటల మధ్యలో అమ్మవారు విడిది మండపానికి వేయించేస్తారు. అక్కడ శాలివాహనులు, కుమ్మరులు వీళ్ళందరూ కూడా అమ్మవారికి కుమ్మాన్ని పోసి నేత్రాలకు ఉన్నటువంటి గంతలను తీసి అమ్మవారికి నూతనంగా అలంకారం చేసుకొని అక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహించుకొని అమ్మవారిని రథం మీదకి సహదేవులతో సహా ఎక్కిస్తారు. చంద్రమ్మ తల్లి, మల్లయ్య స్వామి, ఉత్సవమూర్తులైనటువంటి గోపయ్యస్వామి, తిరుపతమ్మ అమ్మవారు, ప్రధానమూర్తులు తిరుపతమ్మ అమ్మవారు, గోపయ్యస్వామి వారు, వినుకొండ అంకమ్మవారు, ఉన్నవూరు అంకమ్మవారు, మద్దిరామమ్మవారు, వాహనం గుర్రం వాహనం, జ్యేష్ఠాదేవి పెద్దమ్మ తల్లి, ఈ సహదేవతలతో సహా ఊరేగింపు ప్రారంభమై ముప్పయో తారీఖు తెల్లవారేసరిగ్గాని సుమారు అమ్మవారు ఉదయం కల్లా దేవాలయంలో చేరుకుంటారు. అక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహించుకొని ది ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు విశేషంగా అమ్మవారి యొక్క భక్తజన సందోహంలో వార్షిక కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవపేతంగా భూమి నుండి దివికి వచ్చిందా సీతారాముల కళ్యాణం అన్నట్లుగా తప్పించేట్లుగా ఉంటుంది ఈ యొక్క అమ్మవారి స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవపేతంగా కన్నుల పండుగ, కన్నులకు విందుగా జరిగే ఈ వైభవం. అలాంటి కళ్యాణ మహోత్సవాన్ని భక్త మహాశయులందరూ దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి. మా శరణం తిరుపతమ్మా శరణం.